హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. Telangana రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తమ పాలనలో తన మార్క్ చూపించాలని ప్రయత్నం చేస్తూనే ఉంది. ఇందులో భాగంగా రేషన్ కార్డులపైన దృష్టి సారించింది. ఇప్పటి వరకు Telangana రాష్ట్రంలో ఉన్న రేషన్ కార్డులను రద్దు చేసి వాటి స్థానంలో డిసెంబర్ 28 నుంచి కొత్త రేషన్ కార్డులను జారీ చేయాలని కూడా భావిస్తారు. త్వరలో దీనికి సంబంధించిన నిబంధనలను కూడా ప్రకటిస్తారని కూడా తెలుస్తోంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం సరైందేనా, రేవంత్ రెడ్డి ఈ నిర్ణయంతో ఇబ్బందిని ఎదుర్కొంటారా అన్నది ఆసక్తికర అంశంగా మారింది. Telangana రాష్ట్ర వ్యాప్తంగా 2,80,00,000 రేషన్ కార్డులు ఉన్నాయి. ఈ మొత్తం రేషన్ కార్డులను రద్దు చేసి మళ్లీ కొత్త రేషన్ కార్డులను జారీ చేయడం చాలా ఇబ్బందికరమైన ప్రక్రియ. రేషన్ కార్డులను రద్దు చేసి మళ్లీ రేషన్ కార్డులను ఇవ్వాలంటే రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి కూడా వస్తుంది. ఒకవేళ మొత్తం రేషన్ కార్డులు రద్దు చేయకుంటే కొత్త రేషన్ కార్డులను మంజూరు చేయడానికి కొత్త నిబంధనలను రూపొందిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఆ నిబంధనల్లో 100 గజాల కంటే ఎక్కువ స్థలంలో ఇల్లు లేదా ఫ్లాట్ ఉన్న వారికి రేషన్ కార్డు ఇవ్వకుండా అనర్హులుగా ప్రకటిస్తారని కూడా చెబుతూ ఉన్నారు. ఒకవేళ ఇదే కనుక అమలు జరిగితే రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న చాలా మంది అర్హతను కోల్పోతారు. ఇది కూడా రాజకీయంగా దుమారం రేపే అవకాశం ఉంటుందని కూడా సమాచారం అయితే ఉంది. కాంగ్రెస్ ప్రకటించిన 6 గ్యారంటీలను అమలు చేయాలంటే రేషన్ కార్డు ఉన్న వాళ్లను అర్హులను చేయాలని భావిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈ క్రమంలో రేషన్ కార్డుల ప్రక్షాళన చేస్తే ఆ సంఖ్య తగ్గుతుందని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా కూడా సమాచారం అయితే ఉంది. అయితే ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు తమ రేషన్ కార్డులను కోల్పోతే ఖచ్చితంగా ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేస్తారు. ఆశిస్తున్న వారికి రేషన్ కార్డు ఇవ్వకుంటే వారు కూడా తీవ్రమైన వ్యతిరేకతను వ్యక్తం చేసే అవకాశం కూడా ఉంది. అలా కాకుండా ఇప్పటికే ఉన్న కార్డులను అలాగే ఉంచి కొత్త కార్డులను కూడా మంజూరు చేస్తే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి గ్యారంటీలు అమలు కష్టంగా మారుతుందన్న అభిప్రాయం కూడా ఉంది. ఇక ప్రభుత్వంపై భయంకరమైన ఆర్థిక భారం పడే అవకాశం కూడా ఉందట. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి ఏం చేస్తారు? రేవంత్ రెడ్డి తీసుకునే నిర్ణయాల పర్యవసానం ఏ విధంగా ఉంటుంది? ఆయన చర్యలను ప్రజలు మెచ్చుకుంటారా లేదా తిట్టుకుంటారా అన్నది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఈ వ్యవహారంలో రేవంత్ రెడ్డి అడకత్తెరలో పోకచెక్కలా నలిగిపోతున్నారని కూడా సమాచారం అయితే ఉంది.